సత్యవ్రతం చతుర్థ అధ్యాయం. సర్వజీవ స్వరూపుడు. కరుణాపూరితమైన కథలను విన్న శిష్యులు పరమానందభరితులై సోమదేవ స్వామిని ఇట్లు ప్రార్థించిరి. స్వామి, దయామయుడైన సాయిదేవుని ఆశ్రయించిన వారి జన్మలు ధన్యం. వారి కథలు మా మనస్సులోని సందేహాలను తొలగించుచున్నవి, భక్తి ప్రేమలను నింపుతున్నవి. ఈ కలియుగంలో శ్రీ సాయినాథుల వారు ధర్మ సంస్థాపన, శాంతి స్థాపన ఏ విధంగా చేయుచున్నారో తెలపవలెనని వినయంతో అడిగిరి. అప్పుడు సోమదేవ స్వామి వారితో, ఓ నాయనలారా, అధర్మం పెరిగిపోయినప్పుడు భగవానుడు ఉద్భవించి ధర్మ మార్గం వైపు ప్రజలను నడుపును. అజ్ఞానం, పాండిత్యం అనునవి అహంకారానికి మూలం. అహంకారంతో అనర్థాలు కలుగుతున్నవి. సర్వజీవులు ఆత్మస్వరూపులని వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత వంటి గ్రంథాలు తెలుపుతున్నవి. ఈ సత్యాన్ని గుర్తించిన వారిలో అహంకారం తొలగిపోవును. సాయి సద్గురువు భగవంతుని అవతారం. వారు ఆత్మస్వరూపులు. అందుచే సకల జీవులని తానే ఉన్నానని భక్తులకు అనుభూతిని ఇస్తున్నారు. తద్వారా ప్రజలు ఒకరి పట్ల ఒకరు ప్రేమ సమభావాలతో జీవిస్తున్నారు. దీని వలన ప్రజల మధ్య పరస్పర సహకారం, ఐకమత్యం పెంపొందుతున్నాయి. ప్రేమ, సమానత్వం, సహకారం, క్షమ, నిబద్ధత, నివృత్తతాతం, ధీరత్వం, దయానునవి ధర్మం యొక్క ముఖ్య లక్షణాలు. సాయి కథలు ఈ లక్షణాలను పెంపొందిస్తూ ధర్మ సంస్థాపనను, శాంతి స్థాపనను గావిస్తున్నాయి. అట్టి కథలను వివరించదని వినుడు అంటూ ఇట్లు చెప్పసాగాను. శ్రీమతి తర్కడ్ అను భక్తురాలు ఒకసారి తన ఇంటి వద్ద ఆకలితో ఉన్న కుక్కకు రొట్టెను పెట్టెను. అది తిని తృప్తిగా వెళ్ళిపోయాను. తర్వాత ఆమె బాబా వద్దకు వెళ్ళెను. అప్పుడు బాబా ఆమెతో, అమ్మా, నీవు ఉదయం పెట్టిన రొట్టెతో నా ఆకలి తీరి ప్రాణాలు నిలిచినవి అని అనెను. అప్పుడు ఆమె బాబాతో, నేను మీకు రొట్టెను ఎప్పుడు పెట్టాను? నేను ఇప్పుడే కదా వచ్చింది అని. దానికి బాబా నవ్వుతూ, అమ్మా, ఉదయం నీవు రొట్టెను పెడితే తినిన కుక్కను నేనే. నేను సకల జీవులలోనూ వ్యాపించి ఉన్నాను. ఆకలితో ఉన్న ఏ జీవికి అన్నం పెట్టినా నాకు సమర్పించినట్లే అని తెలుసుకోనను. అప్పుడు అందరూ సకల జీవులలోనూ బాబా ఉన్నాడు అని గ్రహించలే. ఒకసారి బివి దేవ్ అను భక్తుడు తన ఇంటిలో పూజ ఏర్పాటు చేసి విందుని కూడా ఏర్పాటు చేసెను. బాబా వారు కూడా విందుకు రావాలనని అతను కోరెను. అందుచే అతను బాబాను విందుకు రమ్మని ప్రేమతో ఆహ్వానించెను. సాయిబాబా వారు కూడా తాను తప్పక విందుకు వచ్చెదనని పలికెను. విందునాడు మధ్యాహ్నం ఇద్దరు వ్యక్తులతో కలిసి ఒక సన్యాసి దేవుగారి ఇంటికి వచ్చి భోజనం కావాలని అడిగెను. దేవు వారికి తృప్తిగా భోజనం పెట్టి పంపెను. కానీ అతను ఎంత ఎదురు చూచినా బాబాగారు మాత్రం రాలేదు. దీనితో అతను బాధపడెను. మరునాడు బాబాను ఇదే విషయం అడిగాను. బాబా నవ్వుతూ, నిన్న మధ్యాహ్నం సాధు రూపంలో ఇద్దరితో కలిసి మీ ఇంటికి వచ్చాను. భోజనం కూడా చేశాను. నన్ను గుర్తించలేదా? నేను ఈ షిర్డీలో మాత్రమే ఉన్నానని వారు అమాయకులు. నేను అంతటా ఉన్నాను, అందరి హృదయాలలో ఉన్నాను. ఎవరైతే ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టుదురో, దప్పికతో ఉన్న వారికి నీరు ఇచ్చెదరు, బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చెదరు, నిరాశ్రయులకు చోటు ఇచ్చెదరు, వారికి నాకు సమర్పించినట్లే. సకల జీవులలో నేను ఉన్నానని తెలుసుకొనుము. ఎవరైనా నీ వద్దకు వస్తే ప్రేమగా మాట్లాడుము, గట్టిగా అరవలసిన పని లేదు. నీకు చేతనైతే సహాయం చేయము, లేకున్న ఊరకొనుము అని పలికెను. ఇలా తన ప్రేమతో బాబాగారు మానవులలో సోదర భావాన్ని, ఐక్యతను పెంపొందించుతున్నారు అని సోమదేవస్వామి తెలిపడం. శ్రీ సాయి సత్యవ్రతం సర్వ జీవస్వరూపుడును చతుర్థాధ్యాయం సంపూర్ణం. ఓం సాయిరామ్. ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ కదా సాయినాథ్ మహారాజ్ కీ జై.